V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తంత్రి బ్రహ్మశ్రీ వెనంపల్లి Nishant Sharma అవధాని గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.
ఇప్పుడు మనకు ఆషాఢ మాస ప్రారంభ రోజుల్లోనే వారాహి నవరాత్రులు రాబోతున్నాయి. ఆల్రెడీ మనం దాని గురించి మాట్లాడేసుకున్నాం. ఆషాఢ మాసము అనగానే ప్రత్యేకించి కొన్ని కొన్ని రకాల విధానాలు ప్రత్యేకించి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా బోనాల ఉత్సవం అనేది చాలా ఘనంగా ఈ నెలంతా కూడా జరుపుకుంటూ ఉంటాము. ఎక్కువగా ఇది అంటే ప్రాంతీయ ఆచారమేమో అనిపిస్తుంది. తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా దీన్ని ఇంకా అట్టహాసంగా జరుపుకుంటూ ఉంటారు. అసలు ఏంటి బోనాల వైశిష్ట్యం ఏంటి, అసలు ఎందుకు వచ్చింది బోనాలు, ఇదంతా కూడా తెలియజేయండి.
సంతోషం తల్లి. క్రితంలో మనం చెప్పుకున్నట్టుగానే వారాహిదేవి ఎవరమ్మా? గ్రామరక్షకి.
అవును,
ఈ గ్రామంలో ఉండే దేవతలు ఎవరు? వారిని కూడా మనం పిలిచేదిలా గ్రామ దేవతలు.
గ్రామ దేవతలు.
ఏ గ్రామానికి ఆ దేవతల కింద. కాకపోతే ఒక్కరని కాదు, చాలామంది ఉంటారు. మైసమ్మ, ఎల్లమ్మ, పుల్లమ్మ, మారమ్మ, తలుపులమ్మ, చల్లమ్మ, ఇలా వీళ్ళందరూ సుమారు మనకు గ్రామ దేవతలే. మనకు పూర్తిగా ఉన్నది 197 గ్రామ దేవతలు అన్నిటికి కలిపి, ఏది రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి.
ఓ.
ఇంకా నార్త్ సైడ్లో, మన సౌత్లో ఇంకా కర్ణాటక, తమిళనాడు అవన్నీ తీసుకుంటే ఇంకా వివిధ రూపాల్లో కూడా వారు కొలువై ఉన్నారు. వీళ్లకు మన దగ్గరనే కాదమ్మా, ప్రతి ఒక్క చోట ఉంటాయి బోనాలు. గ్రామ దేవతకు ప్రతి ఆచరణ. కాకపోతే ఏంటి అంటే మనకంటే ముందే వాళ్ళకు ప్రారంభమవుతాయి కొంతమందికి. ఎందుకనంటే మనకు రెండు రకాల, మొత్తం నాలుగు రకాల పంచాంగాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ తెలంగాణ, ఆంధ్రాలో వాడేది చాంద్రమానము అంటాం. అంటే సూర్యనామ సిద్ధాంతంలో చాంద్రనామ సిద్ధాంతాన్ని మనం వాడతాము. అంటే మనకు సూర్యుడు ఎప్పుడైతే ఉదయిస్తాడో ఆ సమయంలో ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథినే మనం ప్రకటించుకుంటాము.
అవును.
అవునా? వీళ్ళు మాత్రం పౌర్ణమి అంటే సాయంత్రం పూట వచ్చిన తిథే వాళ్ళకు ముఖ్యమైనది. అట్లా మనకంటే 15 రోజుల తర్వాత వాళ్ళు ఉంటారు. మహారాష్ట్ర వాళ్ళు మనకంటే 15 రోజులు ముందుంటారు పంచాంగ రీతి క్రతువులలో. ఇక్కడ ఏంటి అంటే బోనాలు బోనాలని చేస్తున్నారు. వాస్తవానికి బోనాల్లో పెట్టాల్సింది ఏంటో తెలుసారమ్మా? అమ్మవారికి పెట్టే నివేదన. మామూలుగా ఇక్కడ మీరు ఏం చేస్తారు బోనాల్లో?
అంటే కొంతమంది పసుపన్నం వండుతారు, కొంతమంది నైవేద్యము తీపి పదార్థం వండుతారు, కొంతమంది మామూలుగా అన్నంలోనే కొంచెం పప్పు అది వేసి పచ్చి పులుసు చేసి అది వండుతారు.
అవును, పప్పు, ఆకుకూరలు వాటితో నైవేద్యం వండి అదే బోనం అనుకొని తలకెత్తు ఎత్తేసుకుంటారు.
అవును. అవును. అవును.
కానీ అసలైన బోనము అంటే అమ్మవారికి అర్పించేది ఏదైతే ఉందో అది అంబలి.
అంబలి తెలుసారమ్మా? పేరు విన్నారా?
అంటే సినిమాల్లో వింటుంటాం కదా!
అయ్యో, సినిమాలో మామూలుగా మీకు అంబలి ఎలా ఉంటుంది?
అంటే రాగి జావని అంబలి అంటారా?
రాగి జావలో పెరుగుతో తయారు చేస్తారు.
అవును.
పెరుగు వేసి పుల్లదనముగా మారాలి. మీకు ఇంకో విషయం చెప్తా, మీరన్న సినిమా విషయానికే వస్తా. ఒకటి, మన చిన్న వయసులో ఉన్నప్పుడు అమ్మవారిది ఒక సినిమా వచ్చింది, ఒక చిన్న పాప, అది అమ్మోరు తల్లి, అమ్మోరు తల్లి అని ఒక సినిమా వచ్చింది.
అమ్మోరు తల్లి. అవును.
అందులో అమ్మవారికి అంబలి, నాకు అంబలి కావాలి రా, అంబలి తప్ప నాకు వేరే ఏది వద్దు అని అంటది.
అవును.
అవునా?
అవును.
అంబలితో పాటు వేప కొమ్మలను మనకు అర్పించాలి అమ్మవారికి. అర్పిస్తే అటు ఆ కొమ్మలతో తను విసురుకుంటూ ఆ అంబలి తాగుతూ ఉంటుంది. ఏ సమయంలోనైనా మనం నీళ్ళు ఎలా తాగుతూ ఉంటామో ఈ అమ్మవారు అంబలి తాగుతూ ఉంటారు. అంబలి అమ్మవారికి రక్షకుడు ఎవరు మళ్ళీ? పోతరాజు.
పోతురాజు.
ఈ పోతరాజుకి సురాపానం ఇవ్వాలి. సురాపానం అంటే ఇప్పుడేదో తయారు చేస్తున్న వైను అవేవి కాదు తల్లి, స్వచ్ఛమైనటువంటి నాటుగా తయారు చేసే ఇప్పసార.
ఓహ్!
మీరు చండీ హోమాలకు ఎప్పుడైనా వెళ్ళారా?
ఆహా!
హోమాలు ఎక్కడైనా జరగంగా చూసారా?
హ్మ్.
చూసారా?
చూసా.
అందులో ఇప్ప పువ్వు అని పూజలో వాడతాము, అవునా?
వేస్తుంటారు. అవును. అవును.
ఆ ఇప్ప పువ్వుతో తయారయ్యేదే సురాపానము.
హుహు.
అందుకే మామూలుగా అయినా సరే హోమాల్లో ఆ ఇప్ప పువ్వు వేస్తే సారా అర్పించిన వాడితో సమానం అన్నట్టుగా ఆ ఇప్ప పువ్వు వాడేదన్నట్టు అమ్మవారికి.
హ్మ్. ఓకే.
విన్నారా?
హ్మ్.
అందుకోసం ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే తల్లి, అవి ఇప్పుడు ఈ వైన్స్ ఇవన్నీ ఉన్నాయి, అవి దేంతో తయారవుతున్నది?
అవును.
కుళ్ళిపోయిన ద్రాక్షల్ని తీసుకువచ్చి తొక్కి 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 దాంట్లో నుంచి రసం తీసిందే కదా. అది తీసుకువచ్చి స్వామివారి మీద పోస్తే న్యాయంగా ఉంటుందా అది? అవునా?
హ్మ్.
ఇన్ని రకాల విధానాలు మన దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఇంకొంతమంది ఈ బోనాల పరంగా నాకు దేవుడు వచ్చారని చెప్పుకొని బతికేటి వాళ్ళు సగం మంది ఉన్నారు.
పూనకాలు.
పూనకాలు. అసలు పూనకాలు మీకు ఎలా వస్తాయి, ఏమన్నా అవగాహన ఉన్నారా తల్లి? ఇప్పుడు ఎవ్వరు చూడండి, తెలంగాణలో ఇది చాలా ఫోకస్ అవుతుంది.
అవును. అవును.
మామూలుగా ఉన్న మనిషికి కూడా పూనకం వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అది వాస్తవం అంటారా నిజంగా?
అస్సలు కాదు తల్లి.
హ్మ్.
ఎందుకు అనంటే ఒక మనిషికి సంవత్సరానికి ఒకే రోజున, అది కూడా ఒక గంట సేపే ఒంటి మీదకి పూనకం అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
24 గంటలు దేవుళ్ళు ఎప్పుడు పూనివ్వరు మనకు. అంతవరకు ఎందుకు తల్లి, సద్బ్రాహ్మణులు ఉన్నాము, దేవాలయంలో ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడతాము, ఇంట్లో పూజలు చేస్తాము, గుళ్ళో పూజలు చేస్తాము, అన్ని రకాల సేవలు అర్పణ చేస్తూ ఉంటాము. ఏ రోజు మాకు పూనని దేవుడు ఏమి చెయ్యని వాళ్ళకి ఎలా పూనుతున్నాడు అంటే ఏ రకంగా వస్తున్నాడు వాళ్ళకు దేవుడు?
హ్మ్.
అవునంటారా కాదంటారా?
అవును.
ఒకటి, ఎప్పుడైనా ఈ దేవుళ్ళు ఒంటి మీద రావాలంటే భగవంతుడు జన్మించిన నక్షత్రాధిక కుండలి ఎప్పుడైతే కలుస్తుందో, ఈ నక్షత్ర యోగ తత్వాలు ఏదైతే ఉందో ఆ స్థానంలో జన్మించిన వాడికి అది కూడా మళ్ళీ ఆ నక్షత్ర తిథులు కలిసినప్పుడు ఆ ఒక్కరోజు ఆ గడియ సేపు, ఒక గంట సేపు మాత్రమే ఒంటి మీద దేవత అనేది ఉంటుంది. విన్నారా తల్లి? ఇలా వీళ్ళు వచ్చి కాస్త హల్చల్ చేస్తారు.
అవును.
ఇప్పుడు కొత్తగా ఇంకొకటి తీసుకొస్తున్నారు వాళ్ళు. ఏది శిఖాలు వచ్చిన వాళ్ళకు సపరేట్ దర్శనానికి పెట్టాలంట దారి, వాళ్ళకు పెన్షన్లు కావాలంట.
<chuckles> ఆ!
ఇక ఇలా పెట్టుకుంటే ఏముంది తల్లి, మరి నాకు కూడా దేవుడు పొందుతాడు, మరి నాకు కూడా పెన్షన్ ఇవ్వండి. అవునంటారా కాదంటారు?
అంతే.
నా నిత్యంగా పూజలు చేసుకునేవాడిని నాకెందుకు రావద్దు దేవుడు, నాకు కూడా వచ్చిండు, నాకు కూడా పెన్షన్ ఇవ్వండి. ఇలా సగం మంది మన దేవుళ్ళ మీద వచ్చి ఇలా సంపాదించుకునే వాళ్ళు కొంతమంది, వాళ్లకు తెలిసి తెలవని అవగాహనలతో చెడుదారి పట్టిస్తూ వీళ్ళకెవరికి ఏం చేయాలో పాపం తెలియదు.
తెలీదు.
కొత్తగా బోనం ఎత్తుకునే వాళ్ళు ఉన్నారు.
అవును.
ఏం చేసుకుంటారు పాపం, వీళ్ళని పిలుస్తున్నారు. వీళ్ళని పిలిచేసరికి ఆ బోనం ఇట్లా చేయాలి అట్లా చేయాలని వాళ్ళకి లేనిపోని అన్నీ చెప్పి ఒక వ్యవస్థను నాశనం చేస్తున్నారు.
ఆ!
పోచమ్మకు, మైసమ్మకు, ఆఖరికి మనం ఇంట్లో పెట్టుకునే దుర్గాదేవికి కూడా అంబలి అంటేనే ప్రాణం తల్లి. ఏ అమ్మవారి సత్స్వరూపానికైనా అంబలి లేనిది వాళ్ళు ఉండలేరు.
ఆ!
అంబలి లేనిది ఏ దేవత ఉండలేరు. తర్వాత మనకు ఇదే ఒక పాట కూడా ఉంది, చల్లని మల్లెలతో ఊయలు కట్ట మాత చల్లగా నిద్రించు జాలి లాలి జోలాలి అంటే వేప కొమ్ములతో విసురుకుంటూ ఆ అమ్మవారు నిద్రపోతుందని వాళ్ళు పాట కూడా రచయించారు దాంట్లో.
అవును.
అవునా?
అవును.
చల్లని మల్లెలతో సాయంత్రం పూట అమ్మవారికి మల్లె పువ్వులు అర్పించాలనేది కూడా శాస్త్రంలోనే ఉంది. అందులో ఏది మనం ఆచరించాము తల్లి?
అవును.
వాళ్ళు ఏది ఆచరించట్లా.
ఆచరించరు.
ఎందుకనంటే ధర్మ ప్రకారంగా వెళ్తే అమ్మవారికి ఎప్పుడైతే నువ్వు బోనాన్ని అర్పించావో అమ్మవారు అది స్వీకరించిన తర్వాత చల్లటి నిద్రలో పోవాలని ఆ మల్లె పువ్వులు వేసుకుంటా వేపాకుతో నువ్వు ఖచ్చితంగా ఊపుతూ ఉండాలి. నీ ఇంట్లో ఉన్న ఫోటోకైనా ఆ వేప ఆకుతో కనుక నువ్వు ఊపుతూ ఉంటే ఎవరైనా మామూలుగా ఇప్పుడు గాలి వస్తే ఎవరికైనా ఏమనిపిస్తుందమ్మా?
హాయిగా ఉంటది.
హాయిగా ఉండి ఏమవుతుంది, తెలియకుండా మన కళ్ళు అలానే నిద్రకి వెళ్ళిపోతూ ఉంటాయి.
<chuckles> నిద్రలోకి జారుకుంటాయి.
ఇంకా దాంతోపాటు పవలింపు సేవ ఉంటుంది. పవలింపు సేవలో జోలపాట పాడుతూ ఉంటే ఇంకా ఎవ్వరికి తెలవని అద్భుతమైనటువంటి నిద్ర మన కళ్ళలా మూతలు పడిపోతూనే ఉంటాయి.
అవును.
సెకండ్స్లో నిద్రపోతారు. అవునా?
అవును.
అలా దేవతకు నువ్వు బోనాలు అర్పించిన తర్వాత మనము ఆ వేపాకుతో కనుక ఎప్పుడైతే సేవ ఆచరిస్తామో ఆ సేవ కోరుకొని అమ్మవారిని ఇంటికి వచ్చి ఖచ్చితంగా నీ ఇంట్లోనే పడుకొని నాకు సేవ చేసుకోరా అంటే అంతటి భాగ్యం ఎవరికైనా వస్తుందా తల్లి?
రాదు.
అవునా?
అవును.
మనం చేసే ఈ బోనాలు కూడా యథావిధిగా ఇలా నిత్యంగా ధర్మంగా చేసుకుంటూ పోతే అందరికీ సుఖ సౌఖ్యాలు కూడా కలుగుతూ ఉంటాయి తల్లి.
ఇప్పుడు మీరన్నారు పోతరాజులు వాళ్ళకి అంటే అమ్మవారికి కాపలాగా ఒక సెక్యూరిటీలా ఉంటారు అని చెప్పి. అసలు ఏంటి పోతరాజుకి అమ్మవారికి ఉన్న సంబంధం?
పోతరాజు అసలైతే ధర్మ ప్రకారంగా అమ్మవారి యొక్క కుమారుడు పోతరాజు.
కుమారుడు.
కుమారుడు. కొంతమంది ఇవి తెలిసి తెలవక అంటే సగం సగం పుస్తకాలు కొన్ని బయటికి వచ్చాయి. పూర్తి శాస్త్రాలు కూడా మన దగ్గర పూర్తిగా ఎవరి దగ్గర లేవు. విన్నారా? ఈ సగం సగం జ్ఞానంతో సగం సగం కొంతమంది తెలిసి రాసుకున్నటువంటి పుస్తకాలలో కొంతమంది పోతరాజు అమ్మవారికి భర్త అని, కొంతమంది అమ్మవారికి సేవకుడు అని అలా పెడుతూ ఉన్నారు.
అవును.
కానీ అసలైతే ఈ పోతరాజు అనేటువంటి వాడు అమ్మవారి యొక్క కుమారుడు.
కుమారుడు.
నిత్య అమ్మ సేవలు. ఎందుకంటే ఒకవేళ భర్త అయితే కనుక బయట ఉండడు కాపలాగా, అవునా కాదా?
అవును.
అదే ఒకవేళ తల్లి నిద్రపోతూ ఉంటే కుమారుడు తల్లికి ఎటువంటి ఇబ్బంది ఆటంకం కూడా రాకుండా ఉండడానికి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు, కాపలా కాస్తూ ఉంటాడు మనకు, అవునా కదా?
అవును. అవును.
అలా తల్లి యొక్క గర్భంలో జన్మించిన వాడి పోతరాజు తల్లి. కాకపోతే ఏంటి అని అంటే ఆ వయసులో ఉన్నప్పుడు ఇలా అమ్మవారి దగ్గరికి అందరూ మాంసాలు మద్యపానాలు తీసుకువస్తుంటే దానికి ఎక్కువగా అలవాటైన వ్యక్తి ఆయనే.
ఆహా!
మనము అందరం పోచమ్మ ఉన్నది, పోచమ్మకు మనము నా కోళ్ళు మేకలు బలులు ఉంటాయి కదా, ఆ బలి అర్పించాలి అని అంటే పోతరాజు దగ్గరనే, అమ్మవారి దగ్గరికి గుళ్ళోకి తీసుకుపోయి కూడా ఇవ్వరు.
బలులు.
పోతరాజుకి ఏంటి అని అంటే దాంట్లో నుంచి వచ్చేటువంటి రక్తం ఏదైతే ఉందో ఆ పచ్చి రక్తాన్ని తాగడం అలవాటు అన్నట్టు ఆయనకు, పోతరాజుకి.
ఓహ్!
అందుకోసమే ఇట్లా రక్తం పెట్టగానే మొదలు పోతరాజు మీద పోసేస్తూ ఉంటారు ఆ రక్తాన్ని. తర్వాత దాంతోపాటు ఆయనకు మద్యపానము, ఇవి రెండు ఇస్తారు.
హుహుహుహుహు. ఓకే.
అందుకోసమే పోతరాజు ఆరాధన చేసిన వాడికి ఇప్పుడు శివుడి ముందు నంది ఎలాంటి వాడో ఈ గ్రామ దేవతలకు పోతరాజు అనేటువంటి వాడు అలాంటి వాడు.
ఇప్పుడు ఈ బోనాలు అనగానే జోగినీలు లేనిది ఈ బోనాల ఉత్సవం అసలు కంప్లీటే అవ్వదనే చెప్పాలి నిజంగా. ఎందుకు ఈ జోగినీలకు బోనాల వ్యవస్థకున్న సంబంధం ఏంటండి?
అది జోగినీలు అనేది మనం సృష్టించుకుంది తల్లి.
హ్మ్.
ధర్మంగా అయితే జోగినీలు లేరు, ధర్మంగా లేరు జోగిని అనేది.
హ్మ్. ఆ!
ఒకటేంటి అని అంటే తెలంగాణ ప్రాంతంలో అయితే ఇంకెక్కువగా మారుతుంది.
ఆ!
జోగినీలు శిఖాలు రావడాలు ఇవన్నీ బాగా అవుతున్నాయి.
హ్మ్.
జోగిని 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 అంటే ఏ అమ్మవారైనా ఎప్పుడైనా మనకొచ్చి నువ్వు నా జోగిని అని చెప్పిందా? ప్రత్యక్షంగా కానీ కలలో కొంతమంది చెప్పారు అని అంటారు, అది నిజమా అబద్ధమా అనేది కూడా మనకు తెలియదు, అవునా?
హ్మ్. తెలీదు.
అసలు జోగిని అంటే అర్థం తెలుసారమ్మా?
తెలీదండి.
బయట ప్రపంచానికి దూరంగా ఉండి అమ్మవారి సేవని ఆచరించే వాళ్ళు జోగినీలు.
ఓకే.
జనాల్లో తిరిగేటి వాళ్ళు. దీనికి ఇంకో ఉదాహరణ కూడా ఇస్తాను.
హ్మ్.
దేవదాసి విన్నారా పేరు ఎప్పుడైనా?
అంటే భగవంతుడికి అర్పించుకున్న వాళ్ళంటారా?
వినలేదు.
మొత్తం.
అవునమ్మా, పూర్తిగా. అంటే మీరు ఈ సినిమా చూసే ఉండొచ్చు, సినిమా అన్నారు కాబట్టి నాని గారి సినిమా ఒకటి వచ్చింది, శ్యామ్ సింగారాయ్.
అవును అవును.
అందులో చూపించారు.
అవును.
విన్నారా? పూర్వము దేవదాసులు అనేటువంటి వారు భగవంతునికే అక్కడ ఉండిపోయేది. ఆ దేవదాసులో ఒక పార్టీ జోగినీలు. విన్నారా? వీళ్ళేంటి, నిత్యంగా దైవ సేవలో ఉండాలి, బయట ప్రపంచానికే దూరంగా ఉండాలి, మనుషుల మనుగడ కూడా వాళ్ళ చెవున పడకూడదు. అది జోగిని యొక్క విద్యాతత్వము. గ్రంథాలు చూడండి, దాంట్లో లిఖించే ఉన్నాయి మనకు. జోగిని అనే వ్యక్తులు ఎవరున్నా కూడా జోగిని అనేవారు ఖచ్చితంగా అమ్మవారి సేవల్లో ఉండేవారు. బయటికి వచ్చి హల్చల్ చేస్తూ ఇవన్నీ చెయ్యరు. హల్చల్ ఎప్పుడు చేస్తారు? కేవలము ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని వీళ్ళు పొందినప్పుడు బయటికి వచ్చి, అది కూడా ఒక గంట సేపే. విన్నారా? వాళ్ళు గంట సేపటి కంటే బయట ఎక్కువ సంచరించకూడదు. దానికి ఉండేటువంటి ఒక నియమం, ఆధారం. కాకపోతే రాను రాను ఏం చేస్తున్నారంటే కొన్ని సినిమాల్లో కూడా దేవదాసులను తప్పుగా చూపించి ఇదే నిజము, ఇలానే బతికారు అన్నట్టుగా చూపించేసరికి జాతి భ్రష్టు పడుతుంది.
అవును.
విన్నారా? ధర్మం ఏదుందో దాన్ని చూపేం. దేవదాసులు ఎప్పుడు కూడా అలా ఎప్పుడు లేరు. భగవంతునికి సేవాకృతులు. ఇప్పుడు మీరున్నారు, 41 రోజులు అయ్యప్పమాల దీక్ష వేశాము. 41 రోజులు మనం ఎలా ఉన్నాం తల్లి?
చాలా నియమనిష్టలతో భగవంతుడు సేవ చేసుకుంటూ ఆరాధన చేసుకుంటూ ఉంటాం.
ప్రతి ఒక్క పూజలో ఉండి, ప్రతి ఒక్క పూజ మన చేతుల మీదుగా అయ్యేటట్టుగా ఉండి, ఎవ్వరి ఇంట్లో ఉన్నా పడి పూజలు ఉంటే అక్కడికి వెళ్ళి ఆచరించి వచ్చేది.
అవును. అవును. వెళ్తారు. అవును.
దేవదాసి అదే.
ఓకే.
విన్నారా తల్లి?
అంటే ప్రతి కార్యక్రమము ఇంకా భగవంతుడికి సంబంధించి వాళ్ళ చేతుల పైన జరుగుతుంది.
సంబంధించిందే వాళ్ళ చేతుల మీదుగా జరుగుతుంది తల్లి.
ఓకే.
ఇది చిన్న ఉదాహరణ.
అంటే మొత్తానికి ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఏమో ఆషాఢ మాసం అంతా, ముఖ్యంగా మన హైదరాబాద్ ప్రాంతంలో అయితే అంతా ఆషాఢ మాసంలో చేస్తారు.
ఇంకొన్ని ప్రాంతాల్లో శ్రావణ మాసంలో ఆచరిస్తారు.
గ్రామాల్లో శ్రావణం ఎందుకని అలా?
మనకు దీనికి చతుర్మాస్యాధిక దీక్ష అని కూడా చెప్పవచ్చు తల్లి. ఈ చాతుర్మాస్యాధిక దీక్ష అనేది కేవలం వీటికే ఉన్నది. ఎందుకనంటే ఇందాక మీకు ఒక విషయం చెప్పా, మనకు 15 రోజుల ముందు మహారాష్ట్ర వాళ్ళు, మనకు 15 రోజుల తర్వాత మన తమిళియన్స్, కేరళ వీళ్ళు ఉన్నారు.
అవును. పౌర్ణమి అమావాస్యలు, సూర్యచంద్రుడు.
అవునా? ఆషాఢ శ్రావణ భాద్రపద మాసము వినాయక చవితి అంటే పౌర్ణమి కల్లా క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
పౌర్ణమి కల్లా క్లోజ్ అయిపోతుంది.
ఓకే.
అయితే మనకు తెలిసింది ఇక్కడ ఆషాఢం ఒక్కటే, కానీ జ్యేష్ఠం నుంచే ప్రారంభం అవుతుంది. జ్యేష్ఠంలో ఆచరించేది ఎవరికి? జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠంలో ఆచరించేది జ్యేష్ఠాదేవి దగ్గర నుంచే మనకు ప్రారంభమవుతుంది. చాతుర్మాసంలో అర్ధంగా అంటే భాద్రపద మాసంలో సగంలో అయిపోతుంది.
ఆహా!
ఏమొచ్చింది? జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం వచ్చాయా తల్లి నాలుగు?
శ్రావణం, శ్రావణం, భాద్రపదం వచ్చినాయి. అవును.
ఈ నాలుగిట్లలో అసలు పూర్తవుతుంది.
హ్మ్.
అందుకోసమే ఏంటి అని అంటే మొదలు జ్యేష్ఠాదేవి వ్రతము, తర్వాత బోనాధికాలు, బోనాధికాలు తర్వాత ఇది అవుతుంది.
హ్మ్.
మళ్ళీ ఇది అయిపోయిన త్వరలోనే మనకి శ్రావణము భాద్రపదం అయిపోగానే ఆశ్వయుజం వచ్చేస్తుంది.
హ్మ్. ఆశ్వయుజము, కార్తీకం. హ్మ్.
అప్పటి నుంచి మాఘాధికం, అప్పటి నుంచి మాఘాధికం, ఆ రెండు నవరాత్రులు.
హ్మ్.
ఇక్కడ దేనికి? చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, నాలుగు వచ్చాయా?
వైశాఖం. హ్మ్. అవును.
ఆషాఢం నుంచి మళ్ళీ ఇంకో భాగం తీసుకోండి.
హ్మ్.
ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం.
శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం.
అవునా? ఒక భాగం.
హ్మ్. అవును.
ఆశ్వయుజం, మార్గశీర్షం, పుష్యం, మాఘం.
మార్గశీర్షం, పుష్యం, మార్గం. హ్మ్.
సంవత్సరంలో వచ్చే 4 నవరాత్రులకు 4 మాసాలు ఎంత వ్యత్యాసం ఉంది తల్లి?
4. అవును.
విన్నారా? అంటే అమ్మవారి శక్తి స్వరూపిణి ఏదైనా మనకు ప్రారంభమయ్యేది వసంతముతో ప్రారంభమవుతుంది.
హ్మ్.
వసంతం నుంచి మనకు ఆఖరి ఎప్పుడయ్యేది? మళ్ళీ మాఘమాసంలో ఆఖరి అవుతుంది.
హ్మ్. మాఘం. అవును.
ఫాల్గుణ మాసం ఒక్కటే విధితత్వ బోధాలు.
హ్మ్. ఎందుకనలా?
విధితత్వ బోధాలు అంటే మాఘమాసంలో మనకు మన
పెళ్ళిళ్ళు ఎక్కువగా అంటుంటారు గదా!
పెళ్ళిళ్ళు అనే దానికంటే శివరాత్రి
హ్మ్.
వస్తుందా?
వస్తుంది.
శివరాత్రియా?
హ్మ్.
శివరాత్రి మనకు వచ్చేది ఫాల్గుణ మాసంలోనేనా?
హ్మ్.
అది అయిపోగానే ఉగాది. కొన్ని అపూర్వ శక్తులు జన్మించినవి మాఘమాసంలో, ఉద్భవించినవి మాఘమాసంలో, యోగాధికం చెందినవి మాఘమాసంలో, ఫాల్గుణ మాసంలో.
హుహు. ఆహా! హ్మ్.
అందుకోసమే ఒక్కొక్క మాసానికి మనకు, అందుకోసమే మన పూర్వీకులు చూడండి, అష్టాదశ పురాణాలు కాకుండా చైత్ర పురాణము, వైశాఖ పురాణము, కార్తీక పురాణము, శ్రావణ పురాణము ఇవన్నీ ఉన్నాయి. చూసారా మీరు ఎప్పుడైనా? తెలుసా ఇవి మీకు?
కార్తీక పురాణం అయితే తెలుసు.
అయ్యో, చైత్ర పురాణము, వైశాఖ పురాణం చూడలేదా?
<laughs>
మాఘ పురాణము.
ఆహా!
ప్రతి ఒక్క మాసానికి ఒక్కొక్క పురాణాలు ఉన్నాయి.
అవునా? 12 మాసాలకి 12 పురాణాలు.
కాకపోతే 12 మాసాలకు 12 పురాణాలు ఉన్నాయి. భాద్రపద మాసంలో ఒక క్రతువు అయితే ఉంది తల్లి.
ఏంటండి?
మొదటి 15 రోజులు దేవతార్చన, మిగిలిన 15 రోజులు పితృదేవత అర్చన చేయాలి.
ఓకే. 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 మహాలయ పక్షాలు.
మహాలయ పక్షాలు అంటారు. తెలంగాణ భాషలో మన పెత్రమావాస్య బియ్యం ఇచ్చుకోవడాలు అని అంటారు.
పెత్తరమాస. అవును. అవును.
విన్నారా?
హ్మ్.
మొదటి 15 రోజులు దైవం. ఎందుకనంటే పూర్వము నరకంలో యములతో మనుషులు ఇట్లా యుద్ధం చేశారు.
హ్మ్.
అంతా ఇట్లా మా సరిగ్గా పిండాలు పెట్టగా మమ్మల్ని ఇక్కడ తీసుకువచ్చి ఇబ్బందులు పెడుతూ ఉన్నారంటే అప్పుడు యముడు అన్నారు, కొంతమంది ఏం చేస్తున్నారంటే పితృదోషం కూడా ఎందుకు వస్తున్నదంటే మహాలయాలలో వాళ్ళు కలిపేయడం వల్ల పితృదోషం వస్తుంది తల్లి.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మనం ఉన్నాము, ఒక ఇల్లు కట్టించుకున్నాము, గృహప్రవేశం చేసిన వాడు పిండ ప్రధానం పనికిరాడు.
హ్మ్.
ఆహా!
అవునా?
ఆ!
వివాహం చేసిన వాడు, కన్యాదానం చేసిన వాడు వివాహం ఇంట్లో మగవాడైనా ఆడవాడైనా మళ్ళీ వాడు పిండ ప్రదానం చేయడానికి లేదు.
ఏడాది దాకా.
కనీసం ముగ్గు పోసుకున్నా కూడా చేయకూడదు.
హ్మ్.
ఆ సమయంలో ఒకవేళ మనం చేసుకున్న దానికి తేడా ఉంటుంది కాబట్టి మహాలయ పక్షంలో నువ్వు ఏదైనా చెయ్యొచ్చు, దానికి తప్పు లేదు. ఆ మహాలయంలో ఆ పక్ష్యాల్లో నీకు ఎవ్వరేది ఆచరించినా దోషం పోతుంది అనేటువంటిగా మనకు చూపించారు.
హ్మ్. పోతుంది. అవును.
అంతేగాని ఇక్కడ నువ్వు చేయలేదు కదా, ఇప్పుడు నేను దీంట్లో కలిపేస్తే ఇక నెక్స్ట్ టైం దీంట్లోనే చేస్తా అనుకోవడం అది మహాదోషము.
హ్మ్.
విన్నావా తల్లి?
ఆ!
అట్లా ఈ ఒక్కొక్క మాసానికి ఒక విధి తత్వాలు అనేటువంటిది మన ధర్మంలో మాత్రమే ఉంది
ఒక్కొక్క అలా ఈ ఆషాఢ మాసానికి గూడా ఇలాంటి వైశిష్ట్యం అన్నమాట.
వైశిష్ట్యము.
ఓకే.
అందుకే బోనాలు కానివ్వండి, గ్రామ దేవతలు కానివ్వండి, వారాహిదేవి కానివ్వండి, వారాహితో పాటు శాకాంబరి దేవి ఉత్సవాలు కూడా ప్రారంభమయ్యేది ఈ ఆషాఢ మాసంలోనే తల్లి.
హ్మ్. ధన్యవాదాలండి. మంచి విషయాలు తెలియజేశారు. నమస్తే.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.